నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ధర్మాపురం పాఠశాలలో బాలల దినోత్సవ వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని ధర్మాపురం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు గురువారం ప్రధానోపాధ్యాయుడు వైవి ప్రసాద్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బంగారు బాల్యం ప్రతిజ్ఞ విద్యార్థుల చేత చేయించడం జరిగింది. ఉపాధ్యాయుడు రామచంద్రుడు, ఉపాధ్యాయుని రమాదేవి మరియు మధ్యాహ్న భోజనం ఏజెన్సీ జ్యోతి పాల్గొని విద్యార్థులకు పాయసం, చిత్రాన్నం మరియు మిఠాయిలు, చాక్లెట్లు పంచడం జరిగింది. అలాగే పాఠశాల విద్యా కమిటీ అధ్యక్షురాలు మహాలక్ష్మి మాట్లాడుతూ నేటి బాలలే రేపటి పౌరులు, బాగా చదువుకొని గొప్ప గొప్ప ఉద్యోగాలు పొంది మనం పుట్టిన గ్రామానికి, మండలానికి, దేశానికి సేవ చేయాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు కేజీఆర్ అని. ఇప్పుడు నేను ఐదో తరగతి చదువుతున్నాను. జవహర్లాల్ నెహ్రూ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది పద్నాలుగున కాశ్మీర్ పండిత్ కుటుంబంలో జన్మించాడు. ఈయన తండ్రి మోతీలాల్ నెహ్రూ, తల్లి స్వరూపరాణి. నెహ్రూ పుట్టినప్పటికే తండ్రి బాగా పేరొందిన న్యాయవాది. నెహ్రూ భారతదేశం మొట్టమొదటి ప్రధానమంత్రి. భారతదేశ పోరాటంలో నెహ్రూ ఎంతో కృషి చేశాడు. రచయిత, పండితులు మరియు చరిత్రకారుడు. ఈయన పంతొమ్మిది వందల పదహారున కమలా కౌల్ నెహ్రూని ఎనిమిదిన వివాహం చేసుకున్నారు. నెహ్రూకి పిల్లలంటే చాలా ప్రేమ. నెహ్రూని పిల్లలందరూ చాచా నెహ్రూ అని పిలిచేవారు. నెహ్రూకి పిల్లలంటే చాలా ప్రేమ. నెహ్రూని పిల్లలందరూ చాచా నెహ్రూ అని పిలిచేవారు. నేటి బాలలు రేపటి పౌరులు నెహ్రూ పేర్కొంటున్నారు. బాలల దినోత్సవం సందర్భంగా బా- నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా బాలల దినోత్సవం నిర్వహించాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. Thank you.
Good morning everyone. My name is Nandipka. At first I wish you all a very happy Children's Day. Children's Day is celebrated every year on fourteenth November. It is the birth anniversary of first Prime Minister Pandit Jawaharlal Nehru. He loved children very much. Children chil- Children fondly call him Chacha Nehru. This day reminds us that children are the future of the nation. So children should be raised with love and care. Children's Day is very special day for all children. Thank you.
Morning everyone, my name is Sindhu. Today is fourteenth November and we are celebrating Children's Day. This is a very happy day for all children. This day is a gift to all children from Chacha Nehru. Thank you.
Flowing, the clock is flowing, the stream is flowing, the stream is Flowing, the small bird glitter, the small bird glitter, the late dawn glitter, the late dawn glitter, the green trees sleep in the sun, the green trees sleep in the sun. The oldest and youngest, the oldest and youngest, the are with the strongest, the are with the strongest, the cattle are grazing, the cattle are grazing, three on the mountain, three on the mountain, three life in the fountain, three life in the fountain. Small clouds are sailing, small clouds are sailing, blue sky braving, blue sky braving. The rain is over and gone, the rain is over and gone, the rain is over and gone. The cock is crowing, the cock is crowing, the stream is flowing, the stream is flowing. The small bird glitter, the small bird glitter, the late dawn glitter, the late dawn glitter, the green tree sleep in the sun, the green tree sleep in the sun. Thank you. Thank you.